చుట్టూ చీకటి, కారు నీటిలో మునిగిపోతోంది. నాన్న నాకు చావాలని లేదు అంటూ అంత కష్టంలోనూ తండ్రికి ఫోన్‌చేశాడు. అధికారులకు సమాచారం ఇచ్చి తండ్రి ఉరుకులు పరుగుల మీద అక్కడికి చేరుకున్నాడు. పోలీసులు, రెస్క్యూ టీం చేరేసరికి బాధితుడు బతికే ఉన్నాడు. కాపాడాలి అంటూ చాలాసేపటిదాకా ఆర్తనాదాలు చేస్తూనే ఉన్నాడు. కానీ నాలుగైదు గంటలు పట్టింది నీటి గుంట నుంచి కారును బయటికి తీసి తీసేసరికి ఇరవై ఏడేళ్ల టెకీ ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి. నోయిడాలో జరిగిన ఈ ఘోరం కుదిపేస్తోంది ఇప్పుడు.
అనుకోని విపత్తు వచ్చినప్పుడే అధికార యంత్రాంగం సమర్థత తెలుస్తుంది. ఏదన్నా ఇబ్బంది వచ్చినప్పుడే పాలనా యంత్రాంగం ఎంత వేగంగా స్పందించిందో అర్థమవుతోంది. కానీ యూపీలోని నోయిడాలో నిలువెత్తు నిర్లక్ష్యం ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ప్రాణాలు తీసింది. ప్రమాదం ముంచుకొస్తే అధికార యంత్రాంగం ఎలా చేతులెత్తేస్తుందో ఈ ఘటన కళ్లకు కట్టింది. అధికారులు సాకులు వెతుకుతున్నారు. ప్రభుత్వం పోస్టుమార్టం చేస్తోంది. కానీ ప్రమాదంలో చిక్కుకున్న కొడుకు నాన్నా కాపాడమంటూ చేసిన ఆక్రందనలు ఆ తండ్రి గుండెని ఇంకా పిండేస్తూనే ఉన్నాయి. అధికార యంత్రాంగం నిర్లక్ష్యమే తన కొడుకుని పొట్టన పెట్టుకుందని ఆ తండ్రి ఆవేదన చెందుతున్నాడు. సకాలంలో స్పందించుంటే తన కొడుకు ప్రాణాలతో బయటపడేవాడని కన్నీటి పర్యంతమవుతున్నాడు. ఉత్తరప్రదేశ్లోని నోయిడాలో డెబ్బై అడుగుల లోతున్న ఓ భారీ గోతిలో పడి ఇరవై ఏడేళ్ల సాఫ్ట్వేర్ ఇంజనీర్ YuvrajMehta చనిపోయిన ఘటనతో ప్రభుత్వంపై విమర్శలొస్తున్నాయి. గురుగావ్ సాఫ్ట్వేర్ కంపెనీలో డేటా అనలిస్టుగా పనిచేస్తున్న యువరాజ్ శుక్రవారం రాత్రి ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తుండగా జరిగింది ప్రమాదం. దట్టమైన పొగమంచులో దారి కనిపించకపోవడంతో యువరాజ్ కారు రోడ్డు పక్కనున్న లోతైన గోతిలోకి దూసుకువెళ్లింది. సహాయం కోసం యువరాజ్ కేకలు పెట్టాడు. తండ్రికి, స్నేహితుడికి ఫోన్ చేసి కాపాడమని వేడుకున్నాడు. పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఘటనా స్థలానికి చేరుకుని సుమారు నాలుగు గంటల పాటు సహాయక చర్యలు చేపట్టినా యువరాజ్ ప్రాణాలు కాపాడలేకపోయారు. రాత్రి పన్నెండు గంటల సమయంలో ఘటన జరిగితే అరగంటలో పోలీసులు స్పాట్కు చేరుకున్నా ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చేరేసరికి రెండు గంటల పైనే పట్టింది.
मतलब है कि जो निर्माण होता है सरकार का, उसमें कितना भयंकर भ्रष्टाचार है। इसके लिए तो योगी सरकार जिम्मेदार है।
యువరాజ్ గంటా నలభై ఐదు నిమిషాల పాటు తనను రక్షించమని ప్రాధేయపడ్డట్లు ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. సరైన రక్షణ పరికరాలతో సకాలంలో చేరుకునుంటే తన బిడ్డ బతికేవాడంటున్నారు YuvrajMehta తండ్రి రాజ్ కుమార్. అయితే నీటి లోతు ఎక్కువగా ఉండడం, పొగమంచుతో స్పాట్ని సకాలంలో గుర్తించలేక సకాలంలో రక్షించలేకపోయామంటున్నారు రెస్క్యూ సిబ్బంది. యూపీ సర్కార్ ఈ సంఘటనను సీరియస్గా తీసుకుంది. నోయిడా అథారిటీ సీఈఓ లోకేష్ పై వేటు వేసింది. అంతేకాక ఈ ప్రమాదంపై సిట్ విచారణకు ఆదేశించింది. Additional director general of police నేతృత్వంలో త్రిసభ్య దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేశారు. M G Wishtown society builder Abhay కుమార్ను పోలీసులు అరెస్ట్ చేశారు. YuvrajMehta తండ్రి ఫిర్యాదుతో బేస్మెంట్ కోసం గొయ్యిని తవ్విన రెండు భవన నిర్మాణ కంపెనీలపై కేసు నమోదు చేశారు. నిలువెత్తు నిర్లక్ష్యంతో జనం ప్రాణాలు పోతున్న అనేకానేక ఘటనల్లో నోయిడా ఒకటి. కొందరిపై చర్యలు తీసుకున్నా మళ్లీ కొన్నాళ్లకు మామూలే. జవాబుదారీతనం లేని వ్యవస్థ తప్పిదాలకు ఎవరో ఒకరు బలిపశువులవుతూనే ఉంటారు.